హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాస్ని. Welcome to Sanatana Pooja Suhanand family. మనము లాస్ట్ వీడియోలో ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకున్నామండి. అంటే శివుడు పృథ్వీలింగంగా వెలిసిన క్షేత్రాన్ని మనం దర్శించుకున్నాము. మార్నింగ్ టైంలో మేము ఈ దర్శనం చేసుకున్నామండి. అక్కడికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూను 12 నుంచి 4 వరకు ఏ టెంపుల్ అయినా బ్రేక్లో ఉంటుందండి. అంటే తమిళనాడులో ఉండే ఏ టెంపుల్ అయినా సరే 12 to 4 బ్రేక్లో ఉంటుంది. మేము 4:30 అలా ఇక్కడ కామాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. అమ్మవారి టెంపుల్కి 4 గాలిగోపురాలు ఉంటాయండి. మేము మా రూమ్కి దగ్గరగా ఉండే గాలిగోపురం దగ్గరకు వచ్చాము. ఇక్కడికి అంటే రూమ్ దగ్గర నుంచి ఇక్కడికి షేర్ ఆటోలో వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక గాలిగోపురం అండి. ఇది అమ్మవారి టెంపుల్కి అంటే అమ్మవారి గర్భగుడి ఉంది కదా, ఆ గర్భగుడికి కుడివైపున ఉంటుందండి ఈ గాలిగోపురము. అటు నుంచి వచ్చాము. ఇంకా మా పిల్లలు చెరుకు రసం కావాలంటే అక్కడ చెరుకు రసం తీసుకుంటూ ఉన్నారండి. అంటే ఇటువైపు వచ్చిన గాలిగోపురం దగ్గర అయితే ఎటువంటి షాప్స్ లేవండి. అంటే చిన్న చిన్న గాజుల షాప్స్ ఉంటాయి కదా, ఇవేమీ లేవండి. అమ్మవారికి ఎదురుగా ధ్వజస్తంభానికి ఎదురుగా ఉండే గాలిగోపురం ఉంది కదా, అటువైపు అయితే షాప్స్ ఉన్నాయండి. స్లిప్పర్స్ అన్నీ కూడా ఈ గాలిగోపురం బయటే వదిలేసి మేము లోపలికి ఎంటర్ అయ్యామండి. వాష్రూమ్స్ అయితే ఈ చుట్టుపక్కల ఎక్కడున్నాయో మాకు పెద్దగా ఐడియా లేదండి. ఎందుకంటే మా రూమ్ దీనికి దగ్గరగానే ఉంది కాబట్టి మేము దాన్ని ఏం చూడలేదండి. గాలిగోపురం దగ్గర నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మేము వెళ్ళేసరికి క్యూ కొంచెం ఉందండి. అంటే ఒక లైన్ అంతా ఉంది. ఇంక దాన్ని చూసిన తర్వాత దర్శనానికి వదిలిన తర్వాత క్యూలోకి వెళ్దాము అనుకున్నాము. మేము అక్కడ అడిగితే దర్శనం ఎంత టైం పడుతుంది అంటే 6:30కి ఓపెన్ అవుతుంది అని చెప్పారండి. అంత టైం ఏంటి అంటే 4:30, మేము వెళ్ళింది 4:30, 6:30కి ఓపెన్ అవుతుంది అన్నారు. అంత టైం ఎందుకు అని అంటే ఆ రోజు పౌర్ణమి అండి. అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉన్నారు. అభిషేకం అయిన తర్వాత మళ్ళీ లలితా సహస్రనామం చదివారండి. 6 o'clockకి లలితా సహస్రనామం చదివారు. అది చదివిన తర్వాత 6:30 అయిపోయిందండి. అది అయ్యేసరికి 6:30 అయింది. అప్పుడు లైన్ వదిలారండి. అప్పటికే క్యూ చాలా పెద్దదైపోయింది. మేమైతే యాక్చువల్గా ఈ దర్శనం చేసుకొని తర్వాత మిగిలిన టెంపుల్స్కి వెళ్ళాలి అనుకున్నాము. కానీ అది రాంగ్ డిసిషన్ అండి. ముందు ఆ చిన్న చిన్న టెంపుల్స్ దర్శనం చేసుకొని వచ్చేసి ఉంటే ఒక 7:30 8కి అలాగాని వచ్చుంటే క్యూ కూడా కొంచెం ఫ్రీగా ఉండేదండి. మేము వెళ్ళింది పౌర్ణమి రోజు కాబట్టి 8:30 9 వరకు కూడా కొంచెం రష్గానే ఉండింది. మిగిలిన రోజుల్లో అయితే రష్ తక్కువగా ఉంటుందండి. ఇది క్యూ లైన్ అండి. ఈ క్యూ లైన్లో నుంచే వెళ్తారు. మేము వెళ్ళేసరికి 3 లైన్స్ ఫిలప్ అయిపోయి ఉన్నాయి. అమ్మవారి గుడికి కరెక్ట్గా వెనక భాగంలో ఇక్కడ కోనేరు ఉంటుందండి. చాలా పెద్ద కోనేరు. అమ్మవారికి తెప్పోత్సవం జరిగినప్పుడు అమ్మవారిని కోనేరు లోపల ఊరేగిస్తారు. కరెక్ట్గా అమ్మవారి గుడి వెనక ఈ కోనేరు ఉంటుంది కదా, దాని వెనక ఇంకొక గాలి గోపురం ఉంటుందండి. మనం ఇంతకు ముందు వచ్చింది అమ్మవారికి కుడివైపు ఉండే గాలి గోపురం, ఇది వెనక ఉండే గాలి గోపురం. ముందు ఒకటి ఎడమవైపు ఒకటి ఉంటుందండి. ఆ రెండు గాలి గోపురాలు కూడా చూపిస్తాను. ఇక్కడైతే లోపల చాలా ఫిషెస్ ఉన్నాయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు వాటిని చూసి.
మేమేమనుకున్నామంటే క్యూ అనేది చాలా పెద్దదిగా ఉంది, దీనికి దగ్గరలో కచ్చపేశ్వర స్వామి టెంపుల్ ఇంకా వామనమూర్తి టెంపుల్ ఇవి ఉన్నాయి, వీటిని దర్శనం చేసుకొని వచ్చేద్దాము, ఈ లోపల 6:30 అయిపోతుంది, 6:30కి దర్శనానికి వెళ్దాము అనుకున్నామండి. కానీ మేము అట్లా గుడి లోపలంతా చూస్తూ చూస్తూ అలా ఉండంగానే 1 అవర్ అయిపోయింది. సరే ఇంక 1 అవరే కదా ఉంది, దర్శనం చేసుకొని పోదాము అనుకున్నామండి. మెల్లమెల్లగా క్యూ అనేది చాలా పెద్దదైపోతూ ఉండింది. అదిగో అక్కడ చూడండి క్యూ లైన్ ఉంది కదా, దానిలో జనమంతా ఒక లైన్ మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు. అంటే గుడి లోపలంతా ఫుల్ అయ్యి బయట ఇక్కడ వరకు వచ్చున్నారండి. సరే మనం ముందుకెళ్ళి చూద్దాము అని మేము ఇట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. గాలిగోపురం దగ్గర నుంచి ఇట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నామండి. కొంచెం దూరం ముందుకు వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ ఒక శివలింగం ఉంటుందండి. అక్కడ గోపురం లాగా ఉంది కదా అది. ఇక్కడ మధ్య మధ్యలో కూర్చోవడానికి కూడా అరుగుల్లాగా కట్టున్నారండి. మీకు వాటర్ అది కావాలి, హ్యాండ్ వాష్కి వాటర్ అవి కావాలి అని అంటే అటువైపు రైట్ సైడ్ అంటే కుడివైపు కొంచెం స్టెప్స్ ఎక్కామంటే అక్కడ మీకు వాటర్ అంతా దొరుకుతుందండి. ఇదంతా కూడా క్యూ లైన్ అండి. ఇక్కడ నుంచి కొంచెం దూరం ముందుకెళ్తే మనకి ధ్వజస్తంభం వస్తుంది. అది చూడండి అక్కడ కనిపిస్తూ ఉంది కదా, మెష్ లాగా కనిపిస్తూ ఉంది కదా, అది వాటర్ అండి. ఇకపోతే అభిషేకం గురించి అయితే అభిషేకము మార్నింగ్ 5:30 టైంలో చేస్తారంటండి. మళ్ళీ ఈవినింగ్ కూడా చేస్తారంట. ఈవినింగ్ 4 o'clock కూడా ఒక అభిషేకం ఉంటుందంట. నేనైతే గూగుల్లో చూసిందైతే మధ్యలో 11 o'clock లేదా 11:30 కూడా ఒక అభిషేకం ఉంటుందని విన్నాను. దీనికైతే మనము ముందుగా ఆన్లైన్లో బుకింగ్ చేసుకునేది ఏది లేదంట. మనం అప్పటికప్పుడు టెంపుల్ దగ్గరకు వెళ్ళి బుక్ చేసుకోవాలి, లేదా మరుసటి రోజు కావాలంటే ముందు రోజు ఒకరోజు ముందు కూడా బుక్ చేసుకోవచ్చంట. అది కూడా టెంపుల్ దగ్గరకు వెళ్ళి బుక్ చేసుకోవాలంటండి అభిషేకానికైతే మాత్రము. యాక్చువల్గా నేనైతే ఏమనుకున్నానంటే మార్నింగ్ ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకుని అక్కడ నుంచి ఇంకో టెంపుల్ ఏదైనా దర్శనం చేసుకోవాలనుకున్నాము. ఆఫ్టర్నూన్ కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ 4 o'clock ఇక్కడికి వస్తాం కదండి, వెంటనే దర్శనం ఉంటుంది అని అనుకున్నామండి. అంటే అట్లా బ్రేక్ ఉంటుంది, అభిషేకం బ్రేక్ ఉంటుందని మాకు తెలియదు. అక్కడ దర్శనం చేసుకునేసి ఇంతలో ఈవినింగ్ అవుతుంది కదా, ఈవినింగ్ ఆ ఆవరణలో అంటే ఆ గుడి ఆవరణలో కూర్చొని లలితా సహస్రనామం చదువుకోవాలనుకున్నానండి. కుంకుమార్చన చేసుకుంటూ లలితా సహస్రనామం చదువుకుందాము అమ్మవారి గుడిలో కూర్చొని అనుకున్నాను. ఇలా ఇంకొంచెం ముందుకు వచ్చామండి. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూడండి. అమ్మవారికి ఎదురుగా ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం ఎదురుగా ఇంకొక గాలిగోపురం ఉందండి. ఇది అమ్మవారికి ఎదురుగా ఉండే గాలిగోపురం. ఇప్పుడు మనం 2 గాలిగోపురాలు చూసాము. ధ్వజస్తంభాలు కూడా చాలా పెద్దవండి. ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఎంత హైట్కి తీస్తున్నా కానీ పోతానే ఉంది. ఇది గాలిగోపురం అండి, రెండో గాలిగోపురం. అంటే అమ్మవారికి ఎదురుగా ఉండే గాలిగోపురం. మనకి గాజులు, కుంకుమ, ఇంకేదైనా స్నాక్స్, చిన్న చిన్న స్నాక్స్ కావాలన్నా, కొబ్బరికాయలు కావాలన్నా ఈ గాలిగోపురంలో నుంచి బయటికి వెళ్తే మనకు అన్నీ దొరుకుతాయండి. ఇకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వీల్ చైర్స్ చూస్తున్నారు కదా, మనము అక్కడ సెక్యూరిటీ వాళ్ళతో కనుక మాట్లాడితే వీల్ చైర్లో మనం పెద్దవాళ్ళని కూర్చోబెట్టి తీసుకెళ్ళొచ్చండి. దాంతోపాటు ఒక పర్సన్ వెళ్ళొచ్చు. అంటే వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళతో పాటు ఒక పర్సన్ వెళ్ళొచ్చండి. వాళ్ళకి దర్శనం అనేది కొంచెం తొందరగా అయిపోతుందండి. యాక్చువల్గా మేము మా అత్తగారిని ఇంతకుముందు వెళ్ళినప్పుడు కొన్ని టెంపుల్స్లో అలా కూర్చోబెట్టి తీసుకెళ్ళామండి. ఆమె ఎక్కువ దూరం నడవలేదని చెప్పి వాళ్ళకి తొందరగా దర్శనం అయిపోయింది. ఇప్పుడు కూడా అలా తీసుకెళ్దామని ట్రై చేశాము. సరే ఇంకా 6:30 కదా దర్శనము, అప్పుడు తీసుకెళ్దాంలే అనుకున్నాము. కానీ ఆవిడ నేను నడుస్తాను నడిచొస్తాను అన్నారు. అందుకని మేము బై వాకే అందరం వెళ్ళామండి. ఇది అమ్మవారి ధ్వజస్తంభంకి ఇటువైపు, ధ్వజస్తంభానికి కుడివైపు అండి. అక్కడక్కడ అమ్మవారి ఫొటోస్ పెట్టున్నారు. అంటే ఎవరైనా ఫొటోస్ తీసుకోవాలి అంటే ఆ అమ్మవారి ముందు నిలబడుకొని ఇలా ఫొటోస్ తీసుకున్నామండి. సరే ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పి మా అత్తగారిని మా బావగారిని కూర్చోబెట్టేసి మేము ఫొటోస్ తీసుకుందాము, వీడియోస్ తీసుకుందామని చెప్పి గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నామండి. ఇక్కడ ప్రసాదాలంటూ పెద్దగా ఏమీ ఉండవండి. అమ్మవారి కుంకుమే ప్రసాదంగా మనం తెచ్చుకోవచ్చండి. కుంకుమ ప్యాకెట్స్ అమ్ముతారు. పెద్ద ప్యాకెట్ అంటే కేజీ అలా అమ్మరు, కానీ కాల్ కేజీ ప్యాకెట్స్ అమ్ముతారండి. కాల్ కేజీ వచ్చి 50 రూపీస్ అండి. 50 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి. మళ్ళీ చిన్న చిన్నవి 10 రూపీస్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయండి. మేమైతే కొన్ని ఒక రెండు 50 రూపీస్ ప్యాకెట్స్, 10 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకున్నాము. ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటాయని 10 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకున్నామండి. పౌర్ణమి రోజైతే అమ్మవారికి 4 నుంచి దర్శనం అయితే అలౌ చేయరండి. 4 నుంచి అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారికి లలితా సహస్రనామం అంతా అయిన తర్వాత 6:30కి దర్శనం ఓపెన్ చేస్తారు. కాబట్టి ఎవరైనా పౌర్ణమి రోజుల్లో వెళ్ళే వాళ్ళు అభిషేకానికి ఏదైనా కట్టాలనుకుంటే ముందుగానే కట్టేసి అభిషేకంలో కూర్చోవచ్చు. లేదు అంటే 6:30 పైన, 6:30కి వెళ్ళినా కూడా రష్ ఎక్కువ ఉంటుందండి. 7:30 ఆ టైంలో వెళ్తే కనుక రష్ తక్కువగా ఉంటుంది. ఇంకా అమ్మవారికి ఇట్లా రైట్ సైడ్ వస్తూ ఉన్నామండి, గుడి చుట్టూ ఒక రౌండ్ తిరుగుదామని.
ఇది వచ్చి మూడో గాలి గోపురం అండి. అమ్మవారికి ఎడమ వైపున ఉంటుందండి. ఇది వచ్చి అమ్మవారికి ముందు ఉండే గాలి గోపురం, అంటే రెండో గాలి గోపురం అండి.
ఇక్కడ మండపం ఒకటి ఉందండి. డ్రింకింగ్ వాటర్ కావాలి అంటే తాగే నీళ్ళు, ఇంతకుముందు మేము ఫొటోస్ తీసుకున్నాం కదండి, ఆ ఫొటోస్ ఫ్లెక్సీస్ అవి ఉన్నాయి కదా, దాని వెనకాల డ్రింకింగ్ వాటర్ ఉంది. హ్యాండ్ వాష్ వాటర్ అయితే
అటువైపు అమ్మవారికి రైట్ సైడ్ ఉంటుందండి.
సో ఇక్కడ నుంచి ఇంకా పిల్లలంతా ఆడుకుంటూ ఉన్నారు. మా బావగారు అత్తగారు ఒక సైడ్ కూర్చునేసి ఉన్నారండి. మేము మెల్లగా ఇలా వీడియోస్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మా వారైతే ఇక్కడ కొంతసేపు మెడిటేషన్ చేసుకుంటానని కూర్చొని మెడిటేషన్ చేసుకుంటూ ఉన్నారండి. నా పాటికి నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇకపోతే ఇంకొక విషయం చెప్పాలనుకున్నానండి. అంటే మాకు కూడా తెలియదు, ఈ అమ్మవారి గుడికి దగ్గరలోనే ఆది కామాక్షి అమ్మవారి టెంపుల్ అని ఉందంట. ఈసారి మేము కనుక వెళ్తే ఖచ్చితంగా ఆ స్థల పురాణం తెలుసుకుని మీకు చెప్తానండి. మేమైతే దాన్ని దర్శించుకోలేదు. మేము కామాక్షి అమ్మవారి టెంపుల్ మాత్రమే దర్శించుకున్నాము. ఆది కామాక్షి అమ్మవారి టెంపుల్ అది ఎక్కడుందో కూడా మాకు పెద్దగా ఐడియా లేదండి.
మేము గుడికి వెళ్ళడానికంటే ముందే నేను ఇంటి దగ్గర అయితే ఒక మ్యాప్ లాగా తయారు చేసుకున్నానండి. మెయిన్ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, అమ్మవారి టెంపుల్ నుంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ మెయిన్ పెట్టుకున్నాను. కామాక్షి అమ్మవారి టెంపుల్ నుంచి మిగిలిన టెంపుల్స్ అన్నీ కూడా ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, వాటి స్థల పురాణం ఏంటి, ఇవన్నీ కూడా నేను ముందుగా యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి, అంటే చాలా వెబ్సైట్స్ అన్నీ సెర్చ్ చేసి ఒక ఐడియా పెట్టుకున్నామండి. అంత ఐడియా పెట్టుకొని కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత జస్ట్ ఎక్కడో మిస్ అయ్యిందండి ఐడియా, అంటే ప్లానింగ్ అనేది కొంచెం మిస్ అయింది. మిస్ అవ్వడం వల్ల మాకు మార్నింగ్ ఒక టెంపుల్ మాత్రమే దర్శనం చేసుకున్నాము, ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్. ఈవినింగ్ అమ్మవారి టెంపుల్ మాత్రమే దర్శనం చేసుకున్నామండి. మామూలుగా అయితే ఈ టైమింగ్లో మనము ఇంకా ఒక 4 గుళ్ళు దర్శనం చేసుకొని ఉండొచ్చు దీనికి దగ్గర దగ్గరలో ఉండేటువంటి. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి, బాగా ఆడుకున్నారు. దాని తర్వాత లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ వల్ల కూడా కాలేదండి. చాలాసేపు దర్శనానికి దగ్గర దగ్గర 1 అవర్ పట్టింది. అప్పటిదాకా అయితే ఆడుకుని ఆడుకుని బాగా అలసిపోయారు. దానివల్లే లైన్లో ఎక్కువసేపు వాళ్ళు ఉండలేకపోయారు కూడా అండి. సరే, ఇంకా అమ్మవారి దర్శనం అయిన తర్వాత నేను లలితా సహస్రనామం చదువుకుందాం అనుకున్నాను. కానీ మేము ఇట్లా వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము. 6 o'clock కాగానే మైక్లో మాకు లలితా సహస్రనామం చదువుతున్నట్టు వినిపించిందండి. అంటే అక్కడ లైన్ అయితే వదలలేదు, క్యూ అయితే దర్శనానికి అయితే వదలలేదు. లలితా సహస్రనామం అయిన తర్వాత క్యూ లైన్ వదులుతారనే విషయం మాకు బాగా అర్థమైందండి. ఇంతలో మా వారు, నువ్వు ఎలాగో లలితా సహస్రనామం చదవాలన్నావు కదా, అక్కడ ఆల్రెడీ మైక్లో వినిపిస్తూ ఉంది కదా, దాంతోపాటు నువ్వు కూడా చదువుకుని మనకి టైం కలిసి వస్తుంది అన్నారు. సరే, ఇంకా గబగబా వెనక్కి వచ్చానండి. వెనక్కి వచ్చి ఎగ్జాక్ట్గా అమ్మవారి టెంపుల్కి బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ కొంచెం ఫ్రీగా ఉండింది, అక్కడ కొంచెం ప్రశాంతంగా కూడా ఉండింది. అటువైపు కూర్చునేసాను. కింద కూర్చోకూడదు కాబట్టి నా దగ్గర కర్చీఫ్ ఉంటే కర్చీఫ్ వేసుకొని కూర్చునేసానండి. కూర్చునేసి ఇంకా నా దగ్గర బుక్ ఉండింది, బుక్ తీసుకెళ్ళాను, లలితా సహస్రనామం బుక్కు. యాక్చువల్గా నేను అనుకున్నది ఏంటంటే తమలపాకులు లాంటివి తీసుకెళ్ళి ఆ తమలపాకులో అమ్మవారికి కుంకుమ కొనుక్కెళ్ళి అమ్మవారికి కుంకుమ వేస్తూ కుంకుమార్చన చేయాలి అనుకున్నాను. బట్ అది వీలు పడలేదు. సడన్గా డెసిషన్ మార్చుకొని అప్పటికప్పుడు లలితా సహస్రనామం చదవాల్సిన దానివల్ల కుంకుమ అవన్నీ లేవండి. నేనైతే మనసులో అమ్మవారిని ధ్యానించుకుని నా చేతిలో కుంకుమ ఉన్నట్లే ఊహించుకుని కుంకుమార్చన చేస్తున్నట్లే ఊహించుకుంటూ నేను లలితా సహస్రనామం మొత్తం చదువుకున్నానండి. నేనైతే లలితా సహస్రనామము మా పెద్ద బాబు కడుపుతో ఉండేటప్పటి నుంచి చదవడం అలవాటు చేసుకున్నానండి. అంటే ఎక్కడ నిలపాలి, ఎక్కడ కామాలు, పుల్ స్టాప్లు ఇవన్నీ నేను పెన్సిల్తో పెట్టుకొని మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్లో అందరికీ ఉన్నట్లే నాకు కూడా డౌట్లు ఉండేటువంటి. లలితా సహస్రనామం చదివేటప్పుడు తప్పులు చదవకూడదు, తప్పులు చదివితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని విన్నాను. కానీ తర్వాత దాని గురించి కొంచెం కొంచెంగా స్టడీ చేసి ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఆపకూడదు అవన్నీ కూడా నీట్గా నోట్ చేసుకొని చదవడం నేర్చుకున్నానండి. ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా నేను చాగంటి కోటేశ్వరరావు గారి వీడియో ఒకటి విన్నానండి. ఆయన ఎక్కడ నిలపాలి, ఎక్కడ నిలపకూడదు అని చెప్తూ ఉన్నారు. ఆ వీడియోని పక్కన పెట్టుకుని నా దగ్గర కొత్త బుక్ ఉన్నిందండి. ఆ బుక్లో నేను కామాలు పులి స్టాప్లు అన్ని కరెక్ట్గా నోట్ చేసుకుంటూ పెట్టుకున్నాను. అక్కడికి ఆ బుక్ తీసుకొని వచ్చి ఆ బుక్లో చూస్తూ చదువుకున్నానండి. ఇది అమ్మవారి గుడి వెనకాల కోనేరు ఉంది కదా, కోనేరు పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉందండి, అమ్మవారి టెంపుల్. ఆ అమ్మవారి టెంపుల్ని దాటుకొని వెనక్కి రావాలి. సో ఇప్పుడు మెల్లగా మనము అమ్మవారి గర్భగుడి వెనకాలకు వచ్చేసాము. అమ్మవారి గర్భగుడి వెనకాల కోనేరు ఉంటుంది. కోనేరు వెనకాల మనకి నాలుగో గాలి గోపురం ఉంటుందండి. వెనకంటే ఎగ్జాక్ట్ వెనకుండదు, కొంచెం సైడ్కి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది నాలుగవది గాలి గోపురం అండి. ఈ పక్కన అయితే మనకి చిన్న చిన్న బెంచెస్ లాగా వేసి ఉంటారు, అక్కడ కూర్చోవచ్చండి. మేమైతే కాసేపు అక్కడే కూర్చున్నాము, రిలాక్స్ అయ్యాము. దాని తర్వాత అక్కడ నుంచి అమ్మవారి దర్శనానికి ఓపెన్ చేసిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోయామండి. మనము దర్శనం చేసుకుని బయటకు వస్తాం కదండి. బయటకు వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గరికి వస్తాము. వచ్చిన తర్వాత మనకి కుడివైపున అనమాట, ఓకే, మనకి కుడివైపున ప్రసాదం ఇస్తూ ఉంటారండి. అక్కడే తీర్థం ఇస్తూ ఉంటారు. ఆ తీర్థము ప్రసాదము మనం తీసుకోవచ్చండి. అక్కడ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. మనము అమ్మవారి గుడి ముందు ఉండే గాలిగోపురం నుంచి బయటకు వెళ్తే అక్కడ దీపాలు కొని తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్నటివి దీపాలు వెలిగించడానికి ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుందండి. ఆ ప్లేస్లో దీపాలు వెలిగించుకోవచ్చు. టెంకాయ ఏమైనా కొట్టాలి అంటే అక్కడ బయట ధ్వజస్తంభం దగ్గరే టెంకాయ పువ్వులు అవన్నీ కూడా వేస్తూ ఉంటారండి. టెంకాయ అక్కడే కొడుతూ ఉంటారు. లాస్ట్ వీడియోలో మేము తీసుకున్న రూమ్ డీటెయిల్స్ చెప్పాను కదండి, అందులో ఒకటి చెప్పడం మర్చిపోయాను. అక్కడ మనకి AC rooms, non AC rooms అని రెండు ఉంటాయండి. ఏసీ రూమ్స్ అయితే 2000 కంటే తక్కువ ఉండవండి. 2000 పైనే, 2000 నుండి 2500 అలా ఉంటాయి. మేము తీసుకున్నది అయితే ఏసీ రూమ్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ తీసుకున్నాం కాబట్టి వాళ్ళు 2200 అలా చెప్పారు. 2100 కట్టించుకున్నారండి. అడ్వాన్స్గా ఒక 100 కట్టించుకుంటారు ఎక్స్ట్రాగా, అది మళ్ళీ ఇచ్చేస్తారు. నాన్ ఏసీ రూమ్స్ అనుకోండి, అవైతే మనకి 1800, 1600 ఇలా కూడా వచ్చేస్తాయండి. ఇక్కడ కూర్చున్నాం కదండి మేము ఈ ప్లేస్కి, అంటే వీడియో తీసుకుంటూ అమ్మవారి గుడి వెనక్కి వచ్చేసరికి దగ్గర దగ్గర 5:45 అయిపోయిందండి. ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి లలిత సహస్రనామం స్టార్ట్ చేశారు. ఈ ఫొటోస్లో ఉండేది నేను, మా వారండి. ఆ పక్కన మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. దాంతోపాటు మా అత్తగారు, మా బావగారు కూడా వచ్చారు. కొన్ని వీడియోస్లో వాళ్ళిద్దరు కూడా ఉన్నారండి. ఫ్యామిలీ ఫొటోస్లో అంతా ఉన్నారు కదా. ఇదిగోండి, ఇక్కడ నేను లలితా సహస్రనామం ఈ ప్లేస్లో కూర్చొని చదువుకున్నాను. దానికి అమ్మవారి లలితా సహస్రనామం పూర్తి చేసి దర్శనానికి వెళ్ళామండి. అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించున్నారంటే, విజయవాడ కనకదుర్గమ్మ తెలుసు కదండి, అమ్మవారి ముఖానికి పసుపు రాసుంటారు కదా, అంత చక్కగా అమ్మవారు సేమ్ టు సేమ్ అలాగే ఉన్నారనమాట. అంటే విజయవాడ కనకదుర్గమ్మ లాగా అనిపించారు.
సో క్యూ లైన్లో అంతసేపు పడిన శ్రమంతా మాకు ఒక క్షణంలో తీరిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. అమ్మవారి దర్శనం అంత బాగా జరిగింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి రథోత్సవం చూసామండి. రథోత్సవం తర్వాత మళ్ళీ మాకు ఇంకొకసారి దర్శనానికి వెళ్ళాలనిపించిందండి. అమ్మవారు కరుణించారు. సెకండ్ టైం అయితే ఇంకా దగ్గరగా దర్శనానికి వెళ్ళాము. ఇదేనండి అమ్మవారి రథోత్సవానికి సిద్ధంగా ఉన్న రథం అండి ఇది. ఇక్కడ రథాన్ని సిద్ధం చేశారు చూడండి. చందమామని రథం లోపల వచ్చేలాగా ఫోటో తీశాను. మామూలుగా అయితే పౌర్ణమి రోజు అమ్మవారు చంద్రబింబంలో అమ్మవారిని మనము ఊహించుకొని లలిత సహస్రనామం చదువుతామండి. ఇక్కడ రథం చుట్టూ వీడియో తీసుకుంటూ ఉన్నానండి. తీసుకుంటూ ఉన్నప్పుడు ఇంకొక వైపు నుంచి కొంతమందిని దర్శనానికి వదులుతూ ఉన్నారు. మేము ఎలాగెలాగో ట్రై చేశామండి వాళ్ళతో పాటు వెళ్ళాలని. మధ్య మధ్యలో వాళ్ళు పంపించకుండా గేటు క్లోజ్ చేస్తూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు, వెళ్ళిపోమంటూ ఉన్నారు. కొంతమంది అభిషేకాలకు కట్టిన వాళ్ళు వాళ్ళని మాత్రం అటువైపు నుంచి తీసుకెళ్తూ ఉన్నారండి. కానీ మేమైతే వదలలేదండి. ఎలాగైనా ఇంకోసారి దర్శనం చేసుకోవాలనుకున్నాము. అందుకని ఇంకొక వైపు నుంచి వదిలారు. వదిలినప్పుడు అందరినీ వదులుతూ ఉన్నారండి. అంటే అటువైపుకి వెళ్ళిన వాళ్ళందరినీ వదులుతూ ఉన్నారు. అంటే అమ్మవారికి కుడివైపు నుంచి వదులుతూ ఉన్నారనమాట. సో వదులుతూ ఉంటే మేము ఆ లైన్లో వెళ్ళాము. వెళ్ళినప్పుడు జస్ట్ అమ్మవారి గర్భగుడి ముందు నిల్చొని దర్శనం చేసుకున్నామండి. చాలా దగ్గరగా దర్శనమైంది. ఊరేగింపు కోసం వచ్చారు చూడండి. ఫస్ట్ తీసుకెళ్ళింది శంకరాచార్యుల వారండి. ఇప్పుడు ఇక్కడ ఊరేగింపుగా వస్తున్నది అమ్మవారండి. అమ్మవారు ఫస్ట్ అమ్మవారి గుడి ఎదురుగా ఉండే గాలిగోపురం నుంచి బయటికి ఊరేగింపు వెళ్ళారండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఈ రథంలో కూర్చోబెట్టారు అమ్మవారిని. కూర్చోబెట్టి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ లాగా అనమాట, ఒక రౌండ్ మొత్తం తిరుక్కొని వచ్చి మళ్ళీ అమ్మవారిని లోపలికి తీసుకెళ్ళిపోయారండి. ఇప్పుడు అమ్మవారు బయటికి వెళ్తూ ఉన్నారు. శంకరాచార్యుల వారు అమ్మవారు ఇద్దరు బయటికి వెళ్తూ ఉన్నారు. జస్ట్ ఒక 10 మినిట్స్ అంతేనండి. 10 మినిట్స్ బయటికి వెళ్ళేసి లోపలికి వచ్చేసారండి. ఇంతసేపు మనము ఉండాలి అంటే ఫస్ట్ ఓపికగా ఉండాలండి. ఓపికగా ఉన్నామంటే మనకి చాలా చక్కగా అన్ని దర్శనం అవుతాయి. పిల్లలు కూడా ఓపికగా ఉండాలండి. మనం పిల్లల్ని కనుక తీసుకెళ్ళామంటే వాళ్ళు కూడా ఓపికగా ఉండగలిగితేనే మనం ఇవన్నీ చూడగలుగుతాము. మా పిల్లలు కానీ, మా అత్తగారు కానీ, మా బావగారు కానీ అందరూ చాలా ఓపికగా ఉన్నారండి. అమ్మవారు వెళ్ళేసి వచ్చిన తర్వాత అమ్మవారిని రథం లోపల కూర్చోబెడుతూ ఉన్నారు చూడండి. అమ్మవారిని కూర్చోబెట్టేశారండి. కూర్చోబెట్టిన తర్వాత హారతిచ్చి అమ్మవారి ఊరేగింపుని స్టార్ట్ చేసేసారు. మేము అమ్మవారి ఊరేగింపుని అంటే గుడి చుట్టూ తిప్పుతారనమాట రథంలో. తిప్పిన తర్వాత మేము అమ్మవారు వస్తూ ఉన్నప్పుడు ప్రమిదలు తీసుకున్నామండి. అమ్మవారికి దీపం తీసుకుని ఆ దీపాన్ని మేము అమ్మవారికి హారతి ఇచ్చేసాము. హారతి ఇచ్చేసి అక్కడికి అమ్మవారు చుట్టూ ప్రదక్షిణ చేసుకొని వచ్చారండి. మేము కూడా అక్కడికి ప్రసాదం అవి తీసుకునేసి అక్కడ నుండి బయలుదేరేసామండి. దగ్గర దగ్గర 8:30 9 o'clock అయిందండి మేము అక్కడ నుంచి లీవ్ అయ్యేప్పటికీ. ఇదంతా అయిన తర్వాత ప్రసాదం తీసుకునేసిన తర్వాత నాకైతే అమ్మవారి విగ్రహం తీసుకోవాలని ఉన్నిందండి. సరే అని మేము విగ్రహం తీసుకుందామని షాప్ దగ్గరకు వచ్చాము. కామాక్షి అమ్మవారి విగ్రహం ఇవ్వండి అంటే వాళ్ళు ఒక విగ్రహం ఇచ్చారండి మా చేతికి. అది చూసి నేనైతే షాక్ అయ్యాను. ఎందుకనంటే అలాంటి విగ్రహమే మా ఇంట్లో ఉందండి.
ఇప్పటిదాకా నేను ఆ విగ్రహాన్ని లలిత అమ్మవారు అని చెప్పి, లలిత అమ్మవారి విగ్రహం అని చెప్పి నేను పూజ చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా నా దగ్గర ఉండేది కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం అండి. అసలు నేను ఎలా ఐడెంటిఫై చేయలేదో నాకు కూడా తెలియట్లేదు. మామూలుగా లలిత అమ్మవారు అయితే చిలక ఉండదండి, అంటే ఇద్దరు ఆల్మోస్ట్ ఒకటేలా ఉంటారు. కామాక్షి అమ్మవారు అయితే పద్మాసనంలో కూర్చొని ఉంటారు, రెండు కాళ్ళు పైన పెట్టుకొని. లలిత అమ్మవారు అయితే ఒక కాలు కిందకి దించి కూర్చొని ఉంటారండి. లలిత అమ్మవారు కానీ కామాక్షి అమ్మవారు కానీ ఇద్దరికి చెరుకుగడ పట్టుకొని ఉంటారు. ఒక చేతిలో పుష్పాల గుత్తి ఉంటుందండి. కాకపోతే కామాక్షి అమ్మవారికి ఆ పుష్పాల గుత్తి పైన చిలుక ఉంటుంది. నేను దాన్ని కూడా అసలు ఐడెంటిఫై చేయలేదండి. నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. నా దగ్గర ఉండేది లలితాదేవి అనుకొని ఆమెకే పూజ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి నా దగ్గర ఉన్న అమ్మవారు కామాక్షి అమ్మవారి విగ్రహం. అమ్మవారి రథోత్సవం కూడా చాలా చాలా బాగా జరిగిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. నాకైతే మళ్ళీ ఇంకొకసారి అమ్మవారి గుడికి వెళ్ళాలనిపించిందండి. ఇంటికి వచ్చిన తర్వాత మా వారితో కూడా నేను అదే చెప్పాను, అమ్మవారి అభిషేకం ఒకసారి చూడాలనిపిస్తూ ఉందండి, అందుకని మళ్ళీ ఒకసారి వెళ్దాము అని చెప్పాను. ఆయనైతే ఓకే అన్నారండి. కానీ అమ్మవారి కరుణ ఉండాలి కదండి, అమ్మవారి దయ ఉంటే మళ్ళీ ఇంకొకసారి దర్శించుకుంటాము ఆమెని తప్పకుండా. నేను ఇంత కష్టపడి ఇంత ఓపికగా మొత్తం వీడియో షూట్ చేశానండి. మీరందరూ తప్పకుండా చూడండి. అక్కడికి వెళ్ళి దర్శించుకోలేని వాళ్ళు ఈ వీడియోలో చూసి అమ్మవారిని దర్శించుకోండి. ఇవన్నీ చూశాక మీకు కూడా తప్పకుండా వెళ్ళాలనిపిస్తుందండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందించాలని ఇందులో పెడుతున్నానండి. ఎవరైనా దర్శించుకోవాలి, గుడిని దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు టైం వేస్ట్ అవ్వకుండా ఏ విధంగా దర్శించుకోవాలి, ఎక్కడ ఏముంటాయని చెప్పి క్లియర్గా ఇందులో మెన్షన్ చేశానండి. వీడియోని అయితే తప్పకుండా చూడండి. తప్పకుండా ఒకసారైనా కూడా కంచి కామాక్షి అమ్మవారి దర్శనానికి వెళ్ళిరండి. తిరుపతిలో ఉండే వాళ్ళకైతే నేను చెప్పేది చాలా దగ్గరండి. తిరుపతిలో కానీ ఎర్లీ మార్నింగ్ ట్రైన్ ఎక్కారు అంటే 6:30కి, 8:30కి అంతా అరకోణంలో దిగేస్తారండి. అక్కడ నుంచి 1 అవర్ జర్నీ. లేదు డైరెక్ట్ ట్రైన్ కూడా పట్టుకొని పోవచ్చండి. I think 4:30కి, ఎర్లీ మార్నింగ్ 4:30కి కూడా ట్రైన్ ఉందని విన్నాను. లేదు డైరెక్ట్గా బస్కి వెళ్ళాలనుకుంటే బస్సెస్ 4:30 నుంచి అవైలబుల్లో ఉంటాయంటండి. మేమైతే ఎప్పుడు ట్రైన్ జర్నీనే ప్రిఫర్ చేస్తాము. పిల్లలు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు ట్రైన్లో వెళ్ళడమే బెటర్ అండి. ఎందుకనంటే అందులో వాష్రూమ్స్ అవి ఉంటాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అండి.
చూడండి, హారతి ఇస్తూ ఉన్నారండి. అమ్మవారి హారతి తీసుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. అమ్మవారి ఆశీర్వాదాన్ని మీకు అందరికీ అందిస్తుందండి. మా వారు మా అత్తగారు ఇద్దరు కలిసి అమ్మవారికి దీపాన్ని చూపిస్తూ ఉన్నారండి. ఈ వీడియో చూసారంటే మీకు మ్యాక్సిమం డౌట్స్ రావని నేను అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా విషయాలు మిగిలాయా అంటే ఆల్మోస్ట్ అన్నీ చెప్పేశానండి. నెక్స్ట్ వీడియోలో మీకు వామనమూర్తి స్వామి టెంపుల్, కచ్చపేశ్వర స్వామి టెంపుల్, చిత్రగుప్తుని టెంపుల్ ఈ మూడు చూపిస్తానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.